Jungle. Audio Jungle.
Anakapalli జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో రాంబిల్లి మండలం వరద నీటి ఉధృత కారణంగా యలమంచిలి నియోజకవర్గంలో ప్రవహిస్తున్న మేజర్ శారద, మైనర్ శారద గట్లు గండ్లు కొట్టి కొన్ని గ్రామాలు నీట మునగగా వరి పంటలు నీట మునిగి రైతులకు అపార నష్టం వాటిల్లింది. ఈ గండ్లకు శుక్రవారం ఉదయం నుండి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, శాసనసభ్యులు సుందరపు విజయకుమార్ ఆధ్వర్యంలో అధికారులు గోనె సంచుల్లో ఇసుక ఎత్తించి గండ్లు పూడ్చేవారు ఏర్పాట్లలో ఉన్నారు. ఈ పనులను ఎంపీ రమేష్, ఎమ్మెల్యే విజయ్ కుమార్ స్కూటీ మీద తిరిగి స్వయంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రహదారుల కార్పొరేషన్ సంస్థ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత 4-5 రోజుల నుంచి కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యేని, ఎంపీలని కూడా డైలీ ముఖ్యమంత్రి గారు, అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కోఆర్డినేట్ చేయడం, కేంద్రం నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కానీ ప్రధానమంత్రి కానీ రాష్ట్రంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తూ తీసుకునే జాగ్రత్తలతో చాలా పెద్ద నష్టం జరగాల్సింది తక్కువ నష్టంతోనే ఈరోజు మనం బయటపడినామంటే టెక్నాలజీని ఉపయోగించి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అనుభవం ఉన్న ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, వీరందరి చొరవతో ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా తక్కువ నష్టంతో బయటపడినాం. లేదంటే కన్నా ఇదే తుఫాను మిగతా రాష్ట్రాల్లో వచ్చింటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు మన రాష్ట్రం చూసి దేశమంతా కూడా ఇలాంటి విపత్తులను ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏం చేయాలనేది కూడా ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ మన యలమంచిలి నియోజకవర్గం చూస్తే ముందే ఇక్కడ అన్ని ఎమ్మెల్యే కానీ నాయకులందరూ కూడా ఏ విధంగా ఇట్లా వచ్చినప్పుడు ఈ వాటర్ రైజ్ అయితే ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇక్కడ కొద్దిగా వీక్ అయిన దానివల్ల బండు అది కూడా వాటర్ విపరీతంగా ప్రజలు ఎక్కువైపోయి ఈ 200 మీటర్లు ఈ గ్రామంలో పోవడం చూసాం. దానికి ఏ విధంగా ఇప్పుడు అరెస్ట్ చేయాలి అని ఏ విధంగా ఇమ్మీడియట్ గా టెంపరవరీగా షార్ట్ టర్మ్ లో ఏం చేయాలి, లాంగ్ టర్మ్ లో ఏం చేయాలని ఇవన్నీ కూడా ప్రణాళిక పద్ధతంగా వేసుకొని ఇక్కడ ఏదైతే రైతులు నష్టపోయినారో ఆ రైతులు కూడా ఎంత నష్టపోయినారో ఇవన్నీ అంచనాలు వేసి ఏ విధంగా తగు చర్యలు తీసుకోవాలను, ఎలాంటి ఇబ్బంది లేకుండా పవర్ కట్ అయింది, ఆ పవర్ను కూడా ఏ విధంగా తొందరగా చేయాలి, మొత్తం అనకాపల్లి పార్లమెంట్లో చూస్తే చాలా తక్కువ దీంతోనే ఇబ్బంది అయింది. ఇక్కడ ఈ వర్షాలు ఎక్కువైన వల్ల కొద్దిగా రోడ్లు, ఈ బ్రిడ్జిలు ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాం. తప్పకుండా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్లో కొంత రాష్ట్ర ప్రభుత్వం, కొంత కేంద్ర ప్రభుత్వం కొంత పెట్టుకొని త్వరగా ఈ ప్రాంతాన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం. ఈ వాటర్ రైజ్ అయితే ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇక్కడ కొద్దిగా వీక్ అయిన దానివల్ల బండు అది కూడా వాటర్ విపరీతంగా ప్రజలు ఎక్కువైపోయి ఈ 200 మీటర్లు ఈ గ్రామంలో పోవడం చూసాం. దానికి ఏ విధంగా ఇప్పుడు అరెస్ట్ చేయాలి, దాన్ని ఏ విధంగా ఇమ్మీడియట్గా టెంపరవరీగా షార్ట్ టర్మ్లో ఏం చేయాలి, లాంగ్ టర్మ్లో ఏం చేయాలి, ఇవన్నీ కూడా ప్రణాళికబద్ధంగా చేసుకొని ఇక్కడ ఏదైతే రైతులు నష్టపోయినారో ఆ రైతులు కూడా ఎంత నష్టపోయినారో ఇవన్నీ అంచనాలు వేసి ఏ విధంగా తగు చర్యలు తీసుకోవాలని, ఎలాంటి ఇబ్బంది లేకుండా పవర్ కట్ అయ్యింది, ఆ పవర్ను కూడా ఏ విధంగా తొందరగా చేయాలి. మొత్తం అనకాపల్లి పార్లమెంట్లో చూస్తే చాలా తక్కువ దీంతోనే ఇబ్బంది అయింది. ఇక్కడ ఈ వర్షాలు ఎక్కువైన వల్ల కొద్దిగా రోడ్లు, ఈ బ్రిడ్జిలు ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాం.